హాయ్ అండి, welcome to VR tailors. ఈ వీడియోలో మీకు నేను మా పాప కోసం డిజైన్ చేసినటువంటి కొన్ని జెంట్స్వి షర్ట్ బిట్స్ తెచ్చి నేను డిజైన్ చేశానని ఇంతకుముందు వీడియోలో మీకు నేను పోస్ట్ చేశాను అనమాట. ఇక తయారైన తర్వాత ఏవి నేను సెట్ చేశానన్నది మీకు వీడియో అయితే షేర్ చేస్తున్నాను. షర్ట్ బిట్స్ చాలా క్వాలిటీ ఉంటాయన్నమాట, పైగా పన్నా ఎక్కువ ఉంటుంది. ఇవైతే 2 మీటరే కానీ 3 మీటర్ అంత క్లాత్ మనకైతే అడ్జస్ట్ అవుతుంది ఏదన్నా ఒక డ్రెస్ డిజైన్ చేయాలి అని అంటే. ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, వీడియో అప్పుడు మాట్లాడుతూ ఉంటే సరిగా అనిపించలేదు ఇంట్లో డిస్టర్బెన్స్ వల్ల, అందుకోసం మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇది చూడండి, ఇది కూడా షర్ట్ బిట్ అనమాట. కంప్లీట్ వెస్ట్రన్ టైప్ అయితే ఇన్నర్గా టీషర్ట్ వేసుకుని టీషర్ట్ పైన ఈ డ్రెస్ వేసుకుంటే కరెక్ట్ లుక్ అయితే వస్తుంది. ఇది 6 ముక్కల లంగా కటింగ్ అనమాట. ఫ్రంట్ 3 బ్యాక్ 3 పీసెస్ వస్తాయి. చెప్పాను కదా బ్యాడ్ లక్, నేను ఈ రెండు అయితే వీడియో షూట్ చేశాను కదా, ఈ రెండు డ్రెస్సులు నాకు స్టోరేజ్ అవడం వల్ల డిలేట్ అయిపోయింది. బట్ కానీ ఒక ఐడియా క్రియేట్ చేసి మీకు చూపించినట్లు ఉంటుందని చూపిస్తున్నాను. ఈ రెండు మాత్రమే నేను వీడియో తీసినవి పోయినాయి, మిగిలిన ఉన్నాయి మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇది వచ్చేసి 3/4 ఫ్రాక్ టైపు, చిన్న ఫ్రిల్ వచ్చేసి నడుము దగ్గర పెట్టేసి ఇక కరెక్ట్గా కొంచెమే క్లాత్ ఉంటుంది. ఇట్లా హ్యాండ్స్కి చిన్న బుట్ట కుచ్చి పెట్టేశాను అనమాట, ఎలాస్టిక్ వేసేసి. కింద వచ్చేసి లైట్గా కుచ్చి పెట్టాను. ఇది 3/4 అనమాట. గ్రీన్ కానీ ఇందులో గోల్డ్ వచ్చింది, అట్లా ఆపోజిట్ ప్యాంట్ వేసుకుంటే సరిపోతుంది, వేయకపోయినా సరిపోతుంది, కానీ కంఫర్టబుల్గా అయితే ఉంటుంది. 3/4 ఫ్రాక్ కాబట్టి ప్యాంట్ వేస్తే. నెక్ కూడా ఎలాస్టిక్ వేసేసి ఫ్రంట్ బ్యాక్ చిన్న ఫ్రిల్ ఇచ్చాను అనమాట. ఓకే, ఎక్కువ కాదు, ఎందుకంటే చిన్న పిల్లలకైతే ఎక్కువ కుచ్చు వస్తే బాగుంటుంది. ఉన్నటువంటి క్లాత్లో నేను ఇలా వరకు సెట్ చేశాను. పాప చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇక తను వేసుకొని చూపించడానికైతే కుదరదు, తను ఆల్రెడీ బయలుదేరడానికి వెనక బ్యాగ్ రెడీ చేస్తుంటే నేను చిన్న వీడియో తీయడానికి మీకోసం ఓపెన్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఇది కూడా ఫ్లోరల్ ప్రింట్ షర్ట్ బిట్టే, ఇవన్నీ షర్ట్ బిట్సే అనమాట. ఇక మన ఛానల్ చూసి అడిగారు, మీరు వీడియోస్ షేర్ చేయండి మేడం, మేము ఎవరికైనా కొరియర్ చేస్తాము ప్లీజ్ అని. బట్ నేనేంటంటే మీకు ఆల్రెడీ తెలుసు కదా, ఇప్పుడిప్పుడే కొంచెం స్టిచ్చింగ్లో లైన్లో పడుతున్నాను. మేబీ ఇంట్రెస్ట్ ఉంటే మెసేజ్ చేయండి, మీకు చెప్తాను. ఇదిగోండి, ఇది ఇంత పన్నా వస్తుంది కాబట్టి ఇది 2 మీటర్ అయినా మనకి 3 మీటర్ క్లాత్ అంత డ్రెస్సెస్ డిజైన్ చేసుకోవచ్చు. క్లాత్ మాత్రం చాలా స్మూత్గా ఉంటుంది, సమ్మర్కి కూడా కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. ఇవి షర్ట్ బిట్స్ ఈ రెండే సెట్ చేశాను. ఇక ఇది వచ్చేసి మంగళగిరి పట్టు డ్రెస్సు.
ఇది కూడా ఎప్పుడు ట్రెడిషనల్గా నెక్కి బోర్డర్స్ వేయడం అలా కాకుండా నెక్ ఈ విధంగా స్టిచ్ చేశాను అనమాట. ఇది వీడియో షూట్ చేశాను, మీకు నెక్స్ట్ వీడియోలో కటింగ్ అలాగే స్టిచ్చింగ్ రెండు వీడియోస్ రాబోతున్నాయి. బ్యాక్ వచ్చేసి హై నెక్, దానికి ఇలాగ చిన్న బాదం షేప్ ఇచ్చి చిన్న బటన్ ఇచ్చాను. అన్నిటికీ థ్రెడ్స్ అయితే రెగ్యులర్గా ఉంటుంది, థ్రెడ్స్ వద్దు అనేసి అంటే ఇలా స్టిచ్ చేశాను. ఇక్కడ కట్స్కి వచ్చేసి బోర్డర్ మొత్తం కట్స్కి వేసాను అనమాట. సైడు లుక్ అనేది బాగుంటుంది, కొంచెం క్లాస్గా ఉంటుంది అనేసి. ఇక నెక్ ఇలాగే కట్స్ హైలైట్ చేశాను కాబట్టి హ్యాండ్స్కి ఎటువంటి డిజైన్ పెట్టలేదు, ఓన్లీ బోర్డర్ రన్నింగ్లోనే ఎల్బో హ్యాండ్స్ పెట్టాను అనమాట ఎక్కువగా. ఇక మా పాప అయితే ఇలా బ్యాక్ అన్నీ హై నెక్సే ఇష్టం అనమాట. అందుకోసం నేను బ్యాక్ హై నెక్ వచ్చేటట్లు అలాగే ఎక్కువ డీప్ లేకుండా బాదం షేప్ ఇచ్చాను అనమాట. దీనికి దుప్పటా చాలా హైలైట్గా వచ్చింది. మరొకటి ఈ టాప్ అనమాట. ఇది కూడా ఫ్రంట్ స్కాలప్ ఇచ్చేసి చిన్న డ్రాప్ షేప్ ఇచ్చాను, ఇక్కడ బటన్ పెట్టాను. ఇది బ్యాక్ హై నెక్ ఇచ్చి బటన్ పెట్టాను. ఫ్రంట్ ఇలా స్కాలప్ చిన్న పూస కుట్టాను చూడండి, అలా హ్యాంగ్ అవుతున్నట్లు. ఇక ఇది షార్ట్ హ్యాండ్, ఇది కూడా అంతే స్కాలప్. మీకు ఆల్రెడీ నేను షార్ట్ వీడియోస్ అయితే పోస్ట్ చేశాను అనమాట ఈ డిజైన్స్ తోటి ఎలా స్టిచ్ చేసుకోవాలి ఈజీ వేలో అని. మన ఛానల్ ఫాలో అయ్యి చూసే వాళ్ళకైతే మీకు మంచి మంచి టిప్స్ తోటి ఇలా స్టిచ్చింగ్స్ వస్తూ ఉన్నాయి. ఇది కూడా నేను వీడియో పోస్ట్ చేశాను, కట్స్కి ఎలా పైపింగ్ వేసుకోవాలి అన్నది. మన ఛానల్లోకి వెళ్ళి మీరు షార్ట్స్లో చూసినట్లయితే ఈ డ్రెస్ 3 వీడియోలు అయితే మీరు నేర్చుకోవచ్చు 3 విధాలుగా. ఇక అలాగే ఇది ఒక మెటీరియలు, ఇది back boat neck, front normal neck, deep neck అనమాట. కాలేజీలో చదువుకునే పిల్లలకి ఏంటంటే బ్యాక్ ఎక్కువ డీప్ పెట్టి థ్రెడ్స్ పెట్టుకుంటే వాళ్ళు కొంచెం చున్నీ అటు ఇటు సరి చేసుకున్నప్పుడు ఏమన్నా ఇబ్బంది పడకుండా కంఫర్టబుల్గా ఉంటుంది అనేసి అన్నీ కూడా హై నెక్స్ ప్రిఫర్ చేస్తుంది మా పాప. తన టేస్ట్కి తగ్గట్టు స్టిచ్ చేస్తేనే డ్రెస్సెస్ వేసుకుంటుంది అనేసి నేను ఇలా స్టిచ్ చేసి పంపిస్తుంటాను అనమాట. ఎక్కువ డీప్గా ఉండకూడదు, అలానే ట్రెండీగాను ఉండాలి అని ఇలా స్టిచ్ చేశాను. ఇది చాలా కంఫర్ట్గా అనిపిస్తుంది, మీకు కూడా యూజ్ అవుతుందని నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. వాళ్ళకి ఒక ఏజ్ వచ్చిన తర్వాత అంటే బీటెక్ అలాగా చదివే పిల్లలకి ఏంటంటే వాళ్ళకి ఎక్కువ స్టేజ్ ఫియర్ అలా ఏమన్నా ఉంటే కూడా డ్రెస్సింగ్ వల్ల కూడా వాళ్ళకి మంచి కాన్ఫిడెంట్ లెవెల్ ఉంటుంది అన్నది నా ఒపీనియను. ఇదిగోండి హ్యాండ్స్కి చిన్న కింద కుర్చీ ఇచ్చేసి పైన కూడా ఒక చిన్న కుర్చీ ఇచ్చాను. దీనివల్ల ఫ్రీగా ఉంటుంది, హ్యాండ్ కూడా కొంచెం ట్రెండీగా ఉంటుంది అనమాట. ఇక ఇలా ఇంతవరకు అయితే సెట్ చేసి పంపిస్తున్నాను. హాఫ్ శారీస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ ఇక ఏవి వద్దు. ఇవైతే నేను ఏమన్నా స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ ఏదన్నా ఉన్నప్పుడు నాకు కంఫర్టబుల్గా ఉంటుంది, డిగ్నిఫైగా అని అంటే ఇలా స్టిచ్ చేసి తనకి సెట్ చేశాను. ఇంకా మిగిలినవి ఈ క్లాత్స్ ఉన్నాయన్నమాట. ఇవి ఇందులో కూడా కొన్ని లావణ్యకి స్టిచ్ చేయాలి. ఇంకా బాగున్నాయి అక్క, పాపవి చూసి బాగున్నాయి అనేసి అడిగిందనమాట. ఇక మీకైతే ఏమన్నా దగ్గరలో షర్ట్ బిట్స్ ఇలా దొరికితే మీరు ఈ విధంగా డిజైన్ చేసుకోండి, మీకు తక్కువ కాస్ట్లో అయిపోతుంది. అలాగే మంచి కంఫర్టబుల్గా ఫ్రెండ్లీగా ఉంటాయి క్లాత్స్ కూడా. నచ్చిందా ఈ ఐడియాస్? నచ్చుంటే తప్పకుండా లైక్ చేసి టైలరింగ్ నేర్చుకున్న వారికి షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.